దేవుని నామమునకు మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పద్నాలుగవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్పుతున్న ఈ గొప్ప వాగ్దానం, నిన్ను పోషించువాడని నేనే, నీ పోషణకర్తను నేనే అంటూ ఏమంటున్నాడంటే, ఎన్నడూ ఎరుగని మన్నాతో ఆయన నిన్ను పోషించెను. ఎన్నడూ ఎరుగని మన్నాతో ఆయన నిన్ను పోషించెను. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం పూర్తి వచనము, ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగు చేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. ఇది పూర్తి వచనం. అయితే English version New Living Translation మనం చూసినప్పుడు ఏమని చెప్పబడుతుంది? So simple. Yes, He humbled you by letting you go hungry and then feeding you with manna. ఇప్పుడు ఆకలి అయితేనే కదా, అవసరమైనప్పుడే కదా, సమస్య వచ్చినప్పుడే కదా దేవుని గొప్పతనం తెలుస్తుంది. మరి చాలా విషయాల్లో మనం సమస్య వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నాము? అది దేవుడు చూస్తున్నాడు. నీకెందుకు సమస్య వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా దేవుణ్ణే పట్టుకున్నావు అనుకోండి, అయినా ఇంకో సమస్య వస్తుంది, అప్పుడు కూడా దేవుని, అయినా ఇంకో సమస్య, అప్పుడు కూడా దేవుని, ఇంకా సమస్య రాదు. కారణము, ఆయన నిన్ను పరీక్షించి పుటం వేసి ఉన్నాడు. ఎప్పుడైతే నీకు సమస్య వచ్చినప్పుడు ఆయన నిన్ను విడిపించడానికి ప్రయత్నిస్తున్నాడని, ఆయన నీ పక్షాన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని, ఆయన ప్రభువు అని నీ జీవితంలోకి ఆయన చిత్తాన్ని ఎరుగుట కొరకు అంగీకరిస్తావని, ఎప్పుడైతే ఆ కార్యాలు జరగలేదో సమస్య మీద సమస్య గుర్తుపెట్టుకోండి. గాయపరచువాడు దేవుడే, గాయం కట్టువాడు దేవుడే. పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తువాడు దేవుడే. ఇక్కడ ఇంకా చదివితే, a food previously unknown to you and your ancestors, నీ పితరులే కానీ నీవే కానీ ఎన్నడూ ఎరగని ఇవి ఎన్నో మాటలు, ఎన్నో కొత్త కార్యాలు దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీవు మునుపు ఎన్నడూ వినని కొత్త సంగతులు నీకు వినిపించాలని, కొత్త రుచులు చూపించాలని, తన యొక్క ప్రేమనంతటినీ చూపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ మనకి తెలిసిందే అంటాం కదా. ఇంకా ఇక్కడ మనం చూసినప్పుడు He did it to teach you that people do not live by the bread alone. అంటే ఆయన ఇవన్నీ ఎందుకు చేస్తాడు? నీకు నేర్పించడానికి. రొట్టె వలన మాత్రము కాదు, కానీ rather we live by every word that comes from the mouth of the Lord. మనము ఎప్పుడూ కూడా దేవుని యొద్ద నుండి వచ్చే మాట. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన. ఇది ఎక్కడ కోట్ చేయబడుతున్నాడు మనం చూసినప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మిచ్చి యోహాను చేత అరణ్యమునకు కొనిపోబడినప్పుడు అక్కడ నలభై దివారాత్రులు అడవి మృగములతో ఉన్నప్పుడు అక్కడ శోధకుడు వచ్చి నీకు ఆకలి వేస్తుంది కదా, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని భుజించమన్నప్పుడు అక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నాడు, రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఇప్పుడు దేవుని నోట నుండి వచ్చు మాట నేర్చుకుంటున్నాము కదా. అసలు మూడు రోజుల్లో వాళ్ళు వెళ్ళి రావచ్చు ఈ కనాను దేశం నుంచి ఆ యొక్క ఐగుప్తు దేశమునకు. కారణము మూడు సార్లు యోసేపు కాలంలో యోసేపు అన్నదమ్ములు ఐగుప్తు నుంచి ఆ యొక్క కానానికి, కానాన్ నుంచి ఐగుప్తుకి వచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. కానీ ఎందుకు నలభై సంవత్సరాలు దేవుడు వారిని నడిపించాడు? నీ జీవితంలో నా జీవితంలో కూడా మనము ఇప్పుడు క్లాస్ చదువుతాం కదా, ఫిఫ్త్ క్లాస్ పాస్ పాస్ అయితే సిక్స్త్కి వెళ్తాము, ఫెయిల్ అయితే మళ్ళా ఫిఫ్త్ చదవాలి కదా. జీవితంలో కూడా అంతే. ఆయన అనుభవాల్ని పాఠాలుగా నేర్పిస్తూ తన యందు భయభక్తులు కలిగి ఉండడం కోసం, విధేయత నేర్పించడం కోసం ఇక్కడ స్పష్టంగా ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయము మనం చూసినప్పుడు ఆ భావము నీకు అర్థమవుతుంది. ఇదిగో మీరు బ్రతికి అభివృద్ధి పొంది విస్తరించినట్లు దేవుడు మీకు చేసిన ప్రమాణమును నీవు నడుచుకుంటున్నావో లేవో, ఆయన హృదయానుసారంగా నీవు ఉంటున్నావో లేవో అని, నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో అని శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు ఒకటి అనుస్తాడు. రెండు, అరణ్యములో నలభై సంవత్సరములు నిన్ను నడిపించాడు. కనుక ఎందుకో తెలుసా? ఆహారము అనేది ఆయన పెట్టిన నియమం. నీకు తెలుసా, వారి వస్త్రములు పాతగిలలేదు, వారి కాలు వాయలేదు, వారి సైజుతో పాటు వారి వస్త్రాలు పెరిగినాయి. అంటే దేవుడు ఏ విధముగా తన కుమారుని ఎడల జాలిపడినట్లు. కనుక దేవుడు నిన్ను నన్ను మంచి దేశములో ప్రవేశపెట్టుటకు నీటి వాగులు, లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలు, అగాధ జలములు గల దేశము, గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు, ఒలీవ నూనె, తేనె ఇవన్నీ ఉన్నవి. కనుక దేవుడు నీకు కరువు అనుకోకుండా ఆహారము ఇచ్చేది, ఏ లోపము ఉండదు, ఇనుప రాళ్ళు గల కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఎప్పుడైతే నీవు కట్టని ఇల్లు, నీవు నాటని చెట్లు, మరి నీవు ఏమీ కష్టం లేకుండా దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారిగా ఉండాలని ఆయన నీ హృదయంలో ఉన్నది గ్రహించుటకు ఇదండి కారణము. ఎందుకో తెలుసా? మన జీవితంలో చాలాసార్లు ఆ పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, ఆ ఇశ్రాయేలు ఎప్పుడైతే ఐగుప్తు నుంచి వచ్చిన మరుక్షణము ఎర్ర సముద్రము ఒక పాయ దగ్గరికి తీసుకొచ్చి దేవుడు నిలబెడతాడు. వెనక ఫరో సైన్యం తరుగుతుంది, ఎదర ఎర్ర సముద్రం అటు వస్తుంది. అక్కడ రెండు ట్రైనింగ్లు మనం చూడగలుగుతున్నాం. మోషే లీడర్షిప్ ట్రైనింగ్ ఎల్ఎస్టి, అయితే ఆ యొక్క ఇస్రాయేలీలకి డిసైపుల్షిప్ ట్రైనింగ్ డిఎస్టి. ఎప్పుడైతే ఇక్కడ శిష్యరికము, అక్కడ ఆ నాయకత్వము నేర్పించబడుతుంది. నాయకుడు ఏ విధముగా దేవునికి లోబడి ఉన్నాడో, ఏ విధముగా ఎర్ర సముద్రములు రెండు పాయలు చేసి ఉన్నాడో, అక్కడ ఎప్పుడైతే ఎర్ర సముద్రం రెండు పాయలు చేసినప్పటికీ వారు వెళ్ళినప్పటికీ నీళ్లు చేదుగా ఉన్నాయి. మళ్ళా మారా నీళ్లు అన్నారు, మధురముగా మార్చబడి ఉన్నవి. ఆ తర్వాత వారి ఆహారం అయిపోయింది. వారికి ఇప్పుడు ఆహారం కావాలి. లక్షల మంది జనాంగానికి ఆహారం ఎక్కడి నుంచి తెస్తాడు? ఎక్కడి నుంచి నీళ్లు తెస్తాడు? ఏ రోజున నీ జీవితంలో ప్రభువా నేడు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ప్రార్థిస్తున్న నీవు నేను విశ్వాసము కలిగి నడుచుకోవాలని, విశ్వాసము యొక్క పొడుగు వెడల్పు, ప్రేమ యొక్క లోతు ఎత్తు నేర్చుకోవాలని, దేవుడు విశ్వాసమునకు కర్త అని, విశ్వసింపని వాడు దేవుని వాడు కాదని, విశ్వాసము లేనివాడు దేవునికి ఇష్టడై ఉండలేడని మనకు అన్నీ తెలుసు కదా. అబ్రహాము విశ్వాసమును బట్టి శోధింపబడ్డాడని. ఇక్కడ సర్వ సమాజము ఎప్పుడైతే అరణ్యములో సనిగిందో ఆహారం లేదని, అప్పుడు వారు తిరిగి ఎప్పుడూ కూడా కాళ్ళు ఐగుప్తులోనే ఉన్నాయి, కళ్ళు మాత్రం కనాను వైపు చూస్తున్నాయి అని చెప్పి అక్కడ వాళ్ళు తిట్టుకుంటున్నప్పుడు దేవుడు మోషేతో చెప్పుచున్నట్టు, నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. కానీ అక్కడ పరీక్ష పెట్టబడుతుంది.
వీరు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకుంటారో లేదో అని ఏ రోజుకి కావలసింది ఆ రోజే. కనుక కొంతమంది ఎక్కువ కూర్చుకున్నారు, వాళ్ళకి ఎక్కువ కాల. కొంతమంది తక్కువ తెచ్చుకున్నారు, వాళ్ళకి తక్కువ కాల. అందరికీ సమానంగా ఎవరికి అంటే మనకి ఇంతకుముందు ఒక వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చినట్లుగా సమానంగా ఉన్నాయి. రెండవది, ఎవ్వరూ కూడా రేపటికి ఉంచుకోవద్దు అంటే దాచిపెట్టారు, అది పురుగు పట్టింది, దానిలోంచి పురుగు పట్టింది. ఇంకా ఆరవ దినమున ఖచ్చితంగా మీరు ఏడవ దినానికి తెచ్చుకోండి. ఏడవ దినము విశ్రాంతి దినము. అక్కడ మూడు పరీక్షలు, మూడు ఆజ్ఞలు పెడతాడు. కానీ వాళ్ళు అయినా కూడా ఏడవ దినం విశ్రాంతి దినం వెళ్ళారు, వాళ్ళకి ఏమీ దొరకలేదు. ప్రభునందు ప్రియులారా, ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని, దేవుడు నిన్ను రహస్యమున చూచుచున్న దేవుడని. అంతెందుకు, ఈ వాక్యాలు మనం చూసినప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు తనకి తాను కోట్ చేసుకుంటూ మరి మనం చూసినప్పుడు యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, భుజించుటకు పరలోకము నుండి దేవుడు ఆహారము మీ పితరులకు అనుగ్రహించెను అని వ్రాయబడినట్లు వారు మన్నాను అనగా దేవదూతల ఆహారమును భుజించారని మోషే ఆ యొక్క పరలోకము నుండి ఆ ఆహారమును ప్రార్థించగా దేవుడిచ్చాడని తెలుసుకుంటున్నారు కదా. కానీ యేసుప్రభు ఏమంటున్నాడు తెలుసా? పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడు తెలుసా? అప్పుడు ఈ ఆహారం మాకు ఎప్పుడు ఇవ్వు. అదేవిధంగా సమరయ స్త్రీ చెప్తుంది కదా, ఈ జీవజలములు నాకు ఎప్పుడు ఇవ్వు. అందుకు యేసుక్రీస్తు అక్కడ సమరయ స్త్రీతో జీవజలముల ఊట నేనే, ఇక్కడ జీవ ఆహారం, I'm the bread of life. నా యొద్దకు వచ్చేవాడు ఏ మాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ దప్పిగొనడు. కనుక ప్రభునందు ప్రియులరా, ఈరోజు యేసు క్రీస్తు ప్రభువే మనకి పోషణకర్త. ఆయన మనల్ని ఆదరించు దేవుడు. ప్రతి విషయంలో మొదటి ఆదాము ద్వారా మనము ఈ పాప స్వభావము, ఆదాము నిబంధన మీరటం వలన లోకంలోనికి పాపము, పాపము వలన వచ్చు జీతం మరణము, మరణము నిత్య నాశనము అయిపోతుంది. అయితే కడపటి ఆదాము విధేయత వలన మనమందరము కూడా దేవుని ఆశీర్వాదము, కృపా బాహుల్యము, కృపని వరముగా పొందుకుంటూ the gift of God ఆ విధముగా ఎప్పుడైతే మనము అక్కడ సమరయ స్త్రీతో నీకు భర్తే లేడు అని చెప్పినప్పుడు నేను చేసినవన్నీ నాతో చెప్పాడు అని ఇక్కడ చెప్తున్నాడు. ఆ జీవ ఆహారమును నేనే అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు వారికి ఆహారముగా మన్నాగా, మన్నా అంటే what is this, ఇదేమిటి కనుక మన్నాగా, అదే విధముగా బండ నుండి మధుర జలములుగా, అవన్నీ కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆది కాండం నుంచి ప్రకటన వరకు చూస్తే మనము యేసు క్రీస్తు ప్రభుల వారు ఇవి రెండు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? మనం బలారాధన చేసుకుంటాం కదా, ఈ నా శరీరము మీ కొరకు విరవబడుతుంది కనుక ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అదే విధంగా ఒక ద్రాక్షారసపు గిన్నెని ఎత్తి పెట్టుకుని ఆ కప్పుని ఎత్తి పెట్టుకుని ఆయన మీ కొరకు చిందించబడుతున్న నా రక్తం కనుక మనము ఎప్పుడైతే ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని కాకుండా యేసు క్రీస్తు ప్రభుల వరకు మన కొరకు ఆయన నలుగగొట్టబడ్డాడు, విరగొట్టబడ్డాడు. కనుక నీవు అడుగక ముందే నీ అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు నన్ను ఏ విధముగా విశ్వాస ప్రయాణంలో ప్రయాసముతో, కన్నీటితో, వేదనలతో నేను ప్రార్థించినప్పుడు, ఈ కువైట్ దేశంలో మరి అన్ని దారులు నాకు మూసివేయబడినప్పుడు, అన్ని ద్వారాలు మూసివేయబడినప్పుడు, ఎటువైపు వెళ్ళాలో నాకు అర్థం కాక గుండె పగిలి నేను ఏడ్చినప్పుడు, అప్పటికీ నేను నిన్ను పరీక్షిస్తున్నానని చెప్పిన ఆ పరీక్ష ప్రాక్టికల్ లైఫ్లో బహు కష్టముగా, బహు ప్రయాసతో కూడిందా, బహు విధములుగా పైన కింద అయిపోవడం వల్ల కన్నీరు తప్ప మరి ఏదీ లేదని మీకు తెలుసా? కన్నీటితో విత్తుచు అప్పుడు సంతోష గానములతో పంట, మీ సంతోషమును దుఃఖముగాను. ఇంతకు ముందు నేను చెప్పినట్లు ప్రభునందు ప్రియులారా, ప్రతి విషయంలో కూడా యేసు క్రీస్తు ప్రభు స్త్రీ సంతానముగా వచ్చింది యేసు క్రీస్తు ప్రభు, ఆయన మన్నాగా వచ్చిన వాడు యేసు క్రీస్తు ప్రభు, బలిపీఠముగా వచ్చిన వాడు యేసు క్రీస్తు ప్రభు, ప్రత్యక్ష గుడారముగా వచ్చిన వాడు యేసు క్రీస్తు ప్రభు, దేవాలయం కంటే గొప్పవాడు యేసు క్రీస్తు ప్రభు, యోనా కంటే గొప్పవాడు యేసు క్రీస్తు ప్రభు, సొలొమోను కంటే గొప్పవాడు యేసు క్రీస్తు ప్రభు. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువులో నిన్ను నన్ను చూసుకుంటామో, అందుకే పౌలు చెప్తున్నాడు, ఇకను జీవించున్నది నేను కాదు, క్రీస్తు యేసే నాయందు జీవించున్నాడు. ఈ శరీరమందు నేను జీవించున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు బలియాగమైపోయిన క్రీస్తు యేసునందలి విశ్వాసము వలన జీవిస్తున్నాను. అదే విధముగా మన జీవితంలో ప్రభునందు ప్రియులారా, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఈ మధ్యనే నేర్చుకున్న మనము ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాము.
ఆయన యందు చలించుచున్నాము. ఆయనే ఆది, ఆయనే అంతము, ఆయనే జీవము, ఆయనే మరణము, ఆయనే సమస్తము అయ్యున్నాడు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోతున్న మనము ఏది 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 నాది కాదు, నీది కాదని తెలిసినా కూడా ఈ జీవన పోరాటంలో అలసిపోతూ, ఈ జీవన చదరంగంలో పైన కింద అయిపోతూ, నన్ను అన్నారు నిన్నన్నారని చెప్పి ఈ లోకంలో మనల్ని మనం చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఏ రోజునైతే నీలో ఉన్న దేవుణ్ణి ఈ లోకానికి చూపించడానికి ప్రయత్నం చేసినప్పుడు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ కార్యములు ఈ లోకానికి బయలుపరచబడినప్పుడు, దేవుడు నీకు దేవుడుగా అని, నీవు దేవుని సేవకుడువా అని, ఎప్పుడైతే నీవు దేవుని సేవకుడివి అని చెప్పి దేవుడు నీ నిమిత్తము సాక్ష్యము చెప్పుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక అటువంటి గొప్ప దేవుడు నీకు నాకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన ఎన్నడూ నిన్ను విడువడు, నన్ను విడువడు, ఎడబాయడు. కనుక ఆయన నీకు సదాకాలము తోడుగా ఉండు దేవుడు. ఏ రోజు కూడా అడుగుతున్నాడు కదా, ఆకలి అయిన వేళలో నేను నిన్ను పోషించువాడను, గాఢాంధకారపులో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడను, ఆయన నామమును బట్టి నన్ను నీతి మార్గములో నడిపించినాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేర్చ, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించినాడని ఏ రోజు నీవు నేను చెప్తాము. ఎప్పుడైతే నేను ఇదిగో యెహోవా క్షేమము నాకు ఇస్తాడని, మరి కృపాక్షేమములు నన్ను నా వెంబడి వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదనని ఒక దావీదు వలె నీవు నేను ఎత్తిపట్టి చెప్పినప్పుడు దాన్ని మించిన విశ్వాసము దేవుడు నీ యొద్ద నుండి నా యొద్ద నుండి ఇంకేం కోరుకోవట్లేదు. అటువంటి గొప్ప కృప ఈ రోజు నుంచి నీకు ఏది కావాలన్నా దేవుని వైపు చూడు. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నానని, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన. ఎప్పుడైతే నీవు ఆయన వైపు ఎదురు చూస్తావో, ఆయన తట్టు నీవు నీ లక్ష్యము ఉంచుతావో, ఆయన చెప్పింది వినడానికి ప్రయత్నం చేస్తావో, నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన నీ హృదయంలో ఉన్నది చూడడానికి మాత్రమే ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే హృదయము అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. అయినా కూడా ఆయన నీ హృదయంలో నివసించాలని, నీ హృదయానికి యజమానుడిగా, నీ హృదయానికి ప్రభువుగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనకరముగా, అనేక మందికి ఆశీర్వాదముగా ఈ రోజైనా యేసు క్రీస్తు ప్రభువులు వారిని ప్రభువా అయా నీవు మా స్థానములో వధించబడిన గొర్రెపిల్లగా, మా నిమిత్తము శాపగ్రహితమైన వాడిగా, వ్యాధిని అనుభవించిన వాడిగా, మనుష్యులు ఎన్నిక చేయని వారిగా నీవు ఏర్పరచబడ్డావని, నీ ప్రాణము పెట్టి ప్రాణత్యాగము చేసి మమ్మల్ని ఈ పాపపు శాపపు శిక్ష నుండి తప్పించావని నీ నమ్మకమైన చేతులకు వాక్యం విన్న ఒక్కొక్కరిని అప్పచెపుతూ యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.